Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర అండి. సో ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది, వరమహాలక్ష్మి వ్రతము, అన్నీ పండగలు అన్నీ ఉన్నాయి కదా. పండగలు అనగానే మనకు గుర్తొచ్చేది మెయిన్గా పులిహోర, దద్దోజనం, పొంగలి, పరమాన్నం, ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. ఎందుకంటే నిత్యం నైవేద్యం పెట్టడానికి కానీ ఇలాంటి రెసిపీలు అనేటివి చేస్తూ ఉంటాం. సో ఈరోజు ఈ సింపుల్ చింతపండు పులిహోరని మీ అందరికీ షేర్ చేసేసుకుంటున్నాను. ఇదైతే నేను దేవుడి కోసం చేయట్లేదండి. నేనైతే మా వారు ఊరికి వెళ్తున్నారు, సో వారి కోసం ట్రైన్లోకి పెట్టడానికి చేస్తున్నాను అనమాట. సో నేను ట్రైన్లో కూడాను ఈ పులిహోర అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను, జర్నీలకి బాగుంటుంది కాబట్టి. సో ఇప్పుడైతే అల్లం మంచిగా దంచేసుకున్నాను, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వేరుశనగ పలుకులు, అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒక సైడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం దోరగా, అంటే ఫస్ట్ శనగ పలుకులు, అలాగే శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఎలా అంటే మనకి పంటికి తగిలేటప్పుడు కట్ కట్ మనాలన్నమాట. మరి మెత్తగా ఉంటే బాగోదు. సో అందుకని అవి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మరి మాడిపోకుండా ఫ్రై చేసేసుకొని, అవి అయిన తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి దంచి పెట్టుకున్నాం కదా అల్లంని, అది కూడా వేసేసేయాలి. అల్లం వేసిన తర్వాత పులిహోర స్మెల్లే వచ్చేస్తుందండి. అల్లం ఇంకా కరివేపాకు ఈ రెండు వేసినట్లయితే ఇంకా పులిహోర తాలింపు అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా వీళ్ళ ఇంట్లో పులిహోర చేస్తున్నారు అన్నట్టుగా అర్థమైపోతుంది అనమాట, స్మెల్ అదిరిపోతుంటుంది. సో ఇందులోకి ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఇలా వేసేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి.
ఎలా అంటే పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పులిహోర నంచుకునేటప్పుడు, అంటే పులిహోరతోని తినేటప్పుడు అందులో ఉండే పచ్చిమిరపకాయలు కూడాను తినేటట్టుగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మా వారైతే అందులో పులిహోరలకు పులిహోరలో పచ్చిమిరపకాయలు కూడా వదలరండి, తింటారు. ఈ మధ్యన ఈ మధ్యన కొంచెం బీపీలో రావడం వల్ల కాస్త అవి తినడం లేదు, కానీ వాళ్ళకైతే చాలా ఇష్టం. ఇందులోనే ఇంగు వేసుకున్నాను. ఇంగు వేసినట్లయితే మరి ఇంకా ప్రసాదం ఆ పులిహోర ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్ వచ్చేస్తుందన్నమాట. సో ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. అదే కడాయిలోకి చింతపండు ముందే నానబెట్టేసుకున్నానండి. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను, ఇంకా ట్రైన్కి కట్టడానికి అవుతుంది, ఇంకా మాకు తినడానికి కూడాను అన్నట్టుగా ఎక్కువ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో తక్కువ క్వాంటిటీ చేసుకున్నట్లయితే కొంచెం తక్కువ చింతపండు గుజ్జు అయితే వేసేసుకోండి. చక్కగా చింతపండు గుజ్జునంతా తీసేసుకొని పిండేసుకున్నాను అనమాట. సో అందులోకి కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా అందులోకి బెల్లం కూడా వేసుకుంటున్నాను. బెల్లం వేసినట్లయితే ఆ పులుపు అలాగే తీపి ఆ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. బాగుంటుంది తినేటప్పుడు. మనకి మరీ మరీ అంత పుల్లగా అనిపించకుండా కొంచెం రెండు మైల్డ్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. సో మనకి గుడిలో ప్రసాదం పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. సో చింతపండు గుజ్జు చక్కగా మగ్గిపోవాలండి. ఎలా అంటే మంచిగా దగ్గరగా అయిపోవాలన్నమాట. నేను అన్ని నీళ్ళు వేసాను కదా, చూసారా ఎలా పేస్ట్లా తయారైపోయిందో. ఇలా తయారైపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈ మధ్యలో మా అబ్బాయి వచ్చేసి నాకు దోశ వేయి అన్నాడు. సో నేను ఈ దోశ పిండి ప్రిపరేషన్ మొత్తం నేను ఎలా చేసుకుంటానో అది ఒక వీడియోలో అయితే పెట్టానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ అయితే ఇస్తాను. మనకి మంచి మసాలా దోశల్లా వస్తాయన్నమాట. సో కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రం దోశల పిండి చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇందులో మూడు నాలుగు రకాలు బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ దోశలు అయితే వేస్తాను, తర్వాత వచ్చేసి ఊతప్పము అలా వేసుకుంటాను అన్నమాట. అంటే అందులోనే ఈ దోశ పిండిలోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ జీలకర్ర అవన్నీ వేసి ఊతప్పం వేసేసుకుంటాం. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడాను ఈ పిండితోని ప్రిపేర్ చేసేసుకుంటాను, గుంత పొంగనాలు చేసేసుకుంటాను అనమాట. సో మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు, మూడు రకాల వంటలు ఒక్కసారి దోసపిండి రుబ్బుకున్నట్లయితే మూడు రకాలుగా చేసుకోవచ్చు అనమాట. అవంతా నేను దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీరందరూ హ్యాపీగా అది చూసి చేసేసుకోండి. చాలా బాగా వస్తాయి, సాఫ్ట్ అండ్ క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా బాగుంటుంది. ఇంకా దోశలతోని పల్లీ చట్నీ అయితే చేశాను. ఇదైతే నేను ఇంకా రెసిపీ అయితే పెట్టలేదండి. ఒకవేళ పల్లీ చట్నీ నేను ఎలా చేస్తానో మీరు చూడాలి అని అనుకుంటే నాకు అడగండి, కామెంట్ చేయండి. వీలుంటే నేను ఆ పల్లీ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే దీంతో మిరపకాయ ఆవకాయ మాత్రం పెట్టాను అనమాట, చాలా బాగుంది. ఇంకా ఆ వీడియో అయితే పెట్టలేదు, పెడతాను తర్వాత. సో మా వాడికి ఇచ్చేసాను, తినేస్తున్నాడు అనమాట. ఇప్పుడు వచ్చేసి అన్నంనైతే ఒక బేసన్లోకి చల్లబెట్టేసుకుంటున్నాను. అంటే కొంచెం మరీ అంత వేడిగా ఉంటే ముద్ద ముద్ద అయిపోద్ది అనమాట కలుపుకునేటప్పుడు. అందుకే బేసన్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా ఆరబెట్టేస్తే కొంచెం అలా డ్రై డ్రైగా అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్నాం కదా తాలింపునైతే వేసేసుకుంటున్నాను. సో తాలింపు అలాగే టమే సారీ చింతపండు గుజ్జు అది కూడాను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత చూసుకొని వేసుకున్నట్లయితే మరి పులుపు అయిపోవద్దు అనమాట. పులుపు ఎక్కువ అయిపోకుండా ఉంటుంది. లేదు నేను ఎంత చేశానో అంతా కలిపేసాను అనుకోండి, పులుపు అయిపోతుంది అనమాట. సో తినలేమన్నమాట. అందుకోసమే ఎంత కావాలో అంత చూసుకొని కలుపుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడైతే నేను చూసుకొని ఎంత కావాలో అంత గుజ్జునైతే వేసుకొని కలుపుకుంటున్నాను. అంతేనండి. ఇంకా ప్రసాదానికి అంటే ఈ ఒక్క పులిహోరనే కాదు, శనగపప్పులు ఇవన్నీ చేశాను. మన ఛానల్లో చాలా వంటలు అయితే ఉన్నాయి, ప్రసాదం కానీ మామూలుగా రెసిపీలు కానీ చాలా ఉన్నాయి. కావాలంటే వెళ్ళి చూడండి ఇంకా రెసిపీస్. సో ఇప్పుడైతే నేను టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇందులోకి లాస్ట్ ఫైనల్గా నిమ్మకాయ కూడాను పిండేసుకుంటున్నానండి. అరే చింతపండు వేశారు కదా, మళ్ళీ నిమ్మకాయ ఇంకా పులుపు ఎక్కువైపోదా అంటే అస్సలు అవ్వదండి. మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అదొక నిమ్మకాయ వేయంగానే అదొక ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా చేంజ్ అయిపోతుంది అనమాట. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చింతపండు వేసిన నిమ్మకాయ మాత్రం పిండుతాను అనమాట, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఉప్పు సరిపోకపోతే కొద్ది కొద్దిగా <laughs> వేసుకుంటున్నాను. మరీ ఒకసారి వేసేసినా మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట, అదొక భయం నాకు, అందుకే చూసుకొని వేసుకుంటాను. ప్రసాదాలు చేసేటప్పుడు మాత్రం వేయనండి, అంటే ప్రసాదం కలుపుతాను కదా అప్పుడు మాత్రం వేయను. మిగిలిన టైంలో మామూలు మాకైతే వేసుకుంటాను అనమాట. సో అయిపోయిందండి మంచి కమ్మటి పులిహోర. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. పులిహోర అయితే రెడీ అయిపోయింది. మా వారికి నైట్కి ప్యాక్ చేసేసాను అనమాట డబ్బాలోకి. చక్కగా లంచుల్లోకి, జర్నీలకి, దేనికైనా పులిహోర మాత్రం కంపల్సరీ అనమాట, పూజలకు కానీ దేనికైనా. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇంకా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం మీరైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి ఎలాంటి వ్లాగ్స్ కావాలో, ఎలాంటి రెసిపీలు కావాలో. సో ఇంతేనండి, ఇక్కడితోనైతే మన పులిహోర కదా అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందని. సరేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Take care. Bye.